వెల్కమ్ టు ఏకశిలా న్యూస్ ఇంటర్ ఫలితాల్లో ఫోర్స్ జూనియర్ కళాశాల విద్యార్థుల విజయబేరి హన్మకొండ గోపాలపురంలోని ఆల్ ఫోర్స్ జూనియర్ కళాశాలలో జరిగిన పత్రికా సమావేశం ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో చారిత్రాత్మక ఆనవాళ్లకు నిలయమైన ఊరుగల్లులోని విద్యార్థులు ఆంధ్ర కార్పొరేట్ కాలేజీలకు హైదరాబాద్ విజయవాడ గుంటూరుకు వెళ్లవలసిన అవసరం లేకుండా అందరికీ అందుబాటుతో ఫీజులలో నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను హన్మకొండ వరంగల్లో ఏర్పాటు చేయడమైనదని అన్నారు అందులో భాగంగా ఐఐటి నీట్ ఫలితాల్లో జాతీయ స్థాయి అత్యుత్తమ ర్యాంకులు సాధించడం జరిగిందన్నారు ఇటీవల తెలంగాణ ఇంటర్ బోర్డు ప్రకటించిన ఇంటర్ మొదటి రెండవ సంవత్సర ఫలితాల్లో ఆల్ ఫోర్స్ విద్యార్థులు చారిత్రాత్మక విజయాలను సాధించడం జరిగింది అన్నారు సీనియర్ ఇంటర్ ఫలితాల్లో వెయ్యి మార్కులకు గాను జైపీసీ విభాగంలో జయ అంచనా తొమ్మిది వందల తొంభై ఏడు మార్కులతో రాష్ట్రంలో అగ్రగామిగా నిలిచింది ఎంపీసీ విభాగంలో కె రుత్విక్ తొమ్మిది వందల తొంభై ఆరు మార్కులు సాధించారు ఎస్ సేవిత తొమ్మిది వందల తొంభై నాలుగు టి కీర్తన తొమ్మిది వందల తొంభై నాలుగు ఎస్ కీర్తన తొమ్మిది వందల తొంభై నాలుగు జి వర్షిణి తొమ్మిది వందల తొంభై మూడు టి సాత్విక తొమ్మిది వందల తొంభై రెండు హెచ్ పల్లవి తొమ్మిది వందల తొంభై రెండు డి గా డి గాయత్రిని తొమ్మిది వందల తొంభై రెండు కె హాసిని తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు సాధించారు జూనియర్ ఇంటర్ ఫలితాల్లో ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు జి తరుణ్ నాలుగు వందల అరవై ఎనిమిది ఏ నిచిత నాలుగు వందల అరవై ఎనిమిది కె సహస్ర నాలుగు వందల అరవై ఏడు వి శ్రీవర్షిని నాలుగు వందల అరవై ఏడు పి సిరిచందన నాలుగు వందల అరవై ఏడు ఎస్ షమి నాలుగు వందల అరవై ఏడు కె వర్షి నాలుగు వందల అరవై ఏడు పి సాత్విక నాలుగు వందల అరవై ఏడు కె శ్రీకాంత్ నాలుగు వందల అరవై ఏడు పి బర్ణి నాలుగు వందల అరవై ఏడు జి ధీరజ్ నాలుగు వందల అరవై ఏడు కె గీతం నిహారి నాలుగు వందల అరవై ఏడు వి హాసిని నాలుగు వందల అరవై ఏడు బైపీసీ విభాగంలో సబిలా తరీమ్ నాలుగు వందల ముప్పై ఎనిమిది సమాఫీ రథోస్ నాలుగు వందల ముప్పై ఎనిమిది యు హాసిని నాలుగు వందల ముప్పై ఏడు సిహెచ్ మనస్విని నాలుగు వందల ముప్పై ఆరు మరెన్నో ఉత్తమ మార్కులు సాధించారు ఇటీవల ప్రకటించిన ఐఐటి మెయిన్స్ ఫలితాల్లో ఆల్ ఫోర్స్ విద్యార్థులు అద్భుతంగా రాణించారని రాబోయే నీట్ ఎంసెట్ ఫలితాల్లోనూ విజయం సాధిస్తారని అన్నారు జరిగింది అందులో చూసుకున్నట్లయితే గత ఇయర్స్ నుంచి మన హనుమకొండలోని మంచి ఫలితాలు నీట్ లో కావచ్చు మెయిన్స్ లో తర్వాత ఈవెన్ ఐఐటిలో కూడా అడ్వాన్స్ లో మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఎవ్రీ ఇయర్ ఒక టూ టు త్రీ హనుమకొండ నుంచి తర్వాత ఒక సెవెన్ టు నైన్ ఎన్ఐటీలు అట్లాగే ఒక పదిహేను నుంచి ఇరవై మధ్య మెడికల్ సీట్ మనం ఇక్కడ నుంచి సంపాదిస్తూ ఎస్ ఆల్ఫోర్స్ అంటే కరీంనగర్ అనేది ఒక పట్టి ముంచుతాం ఇప్పుడు ఆల్ఫోర్స్ అంటే హనుమకొండ అన్న విధంగా మరి హనుమకొండలో కూడా ఆల్ఫోర్స్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ మనకు తీసుకెళ్తుంది ఈరోజు ఇక్కడ కూడా మరి మన ముందు కొన్ని చిన్నారులు ఉన్నారు ద బెస్ట్ ర్యాంక్ మన హనుమకొండ నుంచి ఆరు వందల నలభై ఆరు ర్యాంక్ మనకు రావడం జరిగింది అట్లాగే ఆయనతో పాటుగా ఇక్కడ ఉన్న వాళ్ళను కూడా ఈరోజు మనం సన్మానించుకోవడం జరుగుతుంది అలాగే నిన్న విడుదలైన ఐపీఈ గురించి ఒకసారి చూసుకున్నట్లయితే ఓవరాల్ అల్ చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయి ఫస్ట్ మార్క్ ఎంపీసీ సెకండ్ ఇయర్ నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ సెవెన్ మార్క్స్ అది అల్ నుంచి రావడం జరిగింది ఆల్మోస్ట్ ఆల్ గత పది సంవత్సరాలను చూస్తుంటే ఏదో ఒక గ్రూప్లో అల్ ఫస్ట్ మార్క్తో ఉంటుంది లాస్ట్ ఇయర్ కూడా బైపీసీలో ఫస్ట్ మార్కులు ఉన్నాం దానికంటే ముందు ఎంపీసీలో ఉన్నాం దానికంటే ముందు ఏపీసీ బైపీసీలో ఉన్నాం మరి ఈ సంవత్సరం ఎంపీసీ బైపీసీ రెండింటిలో కూడా స్ట్రేట్ ఫస్ట్ ఆల్ఫోర్స్ కావడం జరిగింది తట్టు ఇంటర్మీడియట్ బోర్డు చరిత్రలో కనీమిని జరిగే మార్కులు రికార్డ్ బ్రేకింగ్ మార్కులు నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ సెవెన్ వెహికీ గాను నైన్ నైన్టీ సెవెన్ అది నగర్ అమ్మాయికి రావడం జరిగింది అంజానాజన్ ఒక అమ్మాయికి కరీంనగర్ నుంచి నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ సెవెన్ మార్క్స్తో బైపీసీలో స్టేట్ ఫస్ట్ మార్క్ అట్లాగే ఎంపీసీ నుంచి మరి అదే కరీంనగర్ నుంచి రాష్ట్రం డెబ్బై ఉత్వికి నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ మార్క్స్ తోటి ఎంపీసీలో కూడా మనం స్టేట్ ఫస్ట్ మార్క్ రావడం జరిగింది రిజల్ట్స్ అందరికీ కూడా తెలిసిపోయింది రాష్ట్ర హైయెస్ట్ ఏంటి అనేది దీనిలో మనం ఏమి రావట్ చెప్పడానికి ఏమి వీళ్ళేది స్టేట్ ఫస్ట్ మార్కెట్ బైపీసీ నైన్ నైన్టీ సెవెన్ క్రమాల్ కోర్స్ అది ఒప్పుడే ఉన్నాడు రాష్ట్రంలో ఇంకా చాలా మందికి లేవు పది జీవి వెయ్యి మందికి వచ్చినట్టుగా ఇంటర్లో మార్కులు మహా అంటే ముగ్గురు లబ్క్కు వ్యవస్థ అంతే కానీ ఈ నైన్ ఎయిటీ సెవెన్ రాష్ట్రంలో మన పిల్లవాడు తప్ప మన అమ్మాయి తప్ప ఇంకా ఎవరికి కూడా రాలేదు అలాగే ఎంపీసీ నైన్ ఎయిటీ సిక్స్ సో దీనిపైన ముగ్గురు పిల్లలు ఉన్నారు రాష్ట్రం మొత్తంలో అందులో మన స్టూడెంట్ ఎక్కడ ఉన్నాడు సో ఇది ఎంపీసీ అట్లాగే ఎంఈసిఈఈలో కూడా ఆల్మోస్ట్ అంటే ఒక సైన్స్ అనేది కాదు మన ఆర్ట్స్ కామర్స్ కూడా మన దగ్గర అఫ్ కోర్స్ హోటలో మనకి చేయిన్స్ ఎంఈసీ లేదు బట్ మిగతా ఏరియాలో మనం దాన్ని కూడా ఫోకస్ చేస్తున్నా మంచి రిజల్ట్స్ అక్కడ కూడా రావడం జరిగింది తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు ఎంఈసీ తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సిఈసి దీంతో మనం స్టేట్ రెండవ స్థానంలో మనం ఉండడం జరిగింది సో ఓవరాల్గా సెకండ్ ఇయర్ రీజన్స్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే లేదా ఓవరాల్ ఇంటర్ రీజన్ చూసుకున్నట్లయితే రెండు గ్రూపుల్లో మనం స్టేట్ ఫస్ట్ ఉన్నాం రెండు గ్రూపుల్లో స్టేట్ సెకండ్ ఉన్నాం ఇది ప్రైవేట్ సెకండ్ ఇయర్ పరిస్థితి తర్వాత మన హనుమకొండ పరిస్థితి మనం చూసుకున్నట్లయితే మరి అల్పట్స్ కూడా శుక్రో మార్క్స్ రాలేదు హనుమకొండలో ఈసారి ఇక్కడ మనకు నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ మార్క్స్ మనకి రావడం జరిగింది సో ఈ ఈరోజు ఇక్కడ నైన్ నైన్టీ ప్లస్ అనేది జనరల్లీ మనం చూడలేము అటువంటిది ఇక్కడ ఈసారి నైన్ నైన్టీ ఫోర్ మార్క్స్ తోటి మరి హర్మకొండ జిల్లాలో నైన్ నైన్టీ ఫోర్ అనేది హైయెస్ట్ స్కోర్ ఉంది ఇంకెవరికి కూడా మన వరంగల్ జిల్లా మొత్తంలో కూడా నైన్ నైన్టీ ఫోర్ దాటి ఎవరికి కూడా రాలేదు సో మన ఆల్ఫోస్ట్ హర్మకొండ అభ్యర్థి స్టూడెంట్ ఎంటైర్ వరంగల్ జిల్లా టాపర్ టాపర్గా నిలబడకుండా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అలాగే బైపీసీలో మరి హర్మకొండ జిల్లా టాపర్గా నైన్ నైన్టీ టూ మార్క్స్ హైయెస్ట్ ఉంది అది కూడా మన ఆల్ ఫోర్స్ నుంచి ఉండడం మనకు గర్వకారణంగా ఫీల్ అవుతుంది మరి ఇద్దరు పిల్లలు నేను మంచి పూర్తిగా అభినందిస్తున్నాను నైన్ నైన్టీ ఫోర్ అండ్ నైన్ నైన్టీ టూ మరి అలాగే ఫస్ట్ ఇయర్ విషయానికి వచ్చినట్లయితే మరి ఓవరాల్ ఆల్ చూసుకున్నట్లయితే నాలుగు వందల అరవై ఏడు మార్కులు ఎన్పిసి హైయెస్ట్ స్టేట్ సెకండ్ పొజిషన్లో ఉన్నాం నాలుగు వందల అరవై తొమ్మిది స్టేట్ ఫస్ట్ ఉంది అందులో ముగ్గురు పిల్లలు ఉన్నారు సో మనం రాలేకపోయినా ఫోర్ సిక్స్టీ నైన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ మరి మనకు ఇరవై మంది పిల్లలు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మీద మనకి రావడం జరిగింది అట్లాగే మన హనుమకొండ నుంచి కూడా మనకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ తోటి ఫస్ట్ టైం ఆల్మోస్ట్ అద్భుతమైన మార్కు తోటి ఇక్కడ పిల్లలు అందరు ఉన్నారు తర్వాత ఈ జిల్లాలో కూడా ఫోర్ సిక్స్టీ ఎయిట్ అనేది ఫస్ట్ మార్క్ ఉంది ఫోర్ సిక్స్టీ ఎయిట్ ద హయ్యస్ట్ ఆఫ్ ఆల్ఫోర్స్ కరీంనగర్ ఆల్ఫోర్స్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ హన్మకొండ ఆల్ఫోర్స్ కూడా ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఇది స్టేట్ రెండవ స్థానంలో ఉంది సో ఇక్కడ నాలుగో అరవై మీద ఇరవై బేడ్కర్ పిల్లలు ఉన్నారు ఆ ఇద్దరు స్టూడెంట్స్ కూడా మన స్ఫూర్తిగా అవలంబిస్తున్నాడు అలాగే బైపీసీ విభాగంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్ లో నాలుగు వందల నలభై మార్కులకి గాను నాలుగు వందల ముప్పై తొమ్మిది స్టేట్ ఫస్ట్ ఆ నాలుగు వందల ముప్పై తొమ్మిది మీద ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్ఫోర్స్ వాళ్ళు చేయలేకపోయారు అక్కడ కానీ హైజెస్ట్ నాలుగు వందల ముప్పై ఎనిమిది కరీంనగర్ ఆల్ఫోర్స్ లో ఫోర్ థర్టీ ఎయిట్ ఉంది హన్మకుంట్ ఆల్ఫోర్స్ లో కూడా ఫోర్ థర్టీ ఎయిట్ ఉంది ఫోర్ థర్టీ ఎయిట్ మీద మనకి ఓవరాల్ గా త్రీ స్టూడెంట్స్ రావడం జరిగింది సరే ఫోర్ స్టూడెంట్స్ అంటే ఆల్ఫోర్స్ లో ఉన్నారు దాంట్లో ఇక్కడి నుంచి ఒక అమ్మాయి కరీంనగర్ నుంచి ముగ్గురు పెళ్ళి ఉన్నారు వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అర్థం అంతేకాకుండా ఫస్ట్ ఇయర్ ఎంఈసి నాలుగు వందల తొంభై ఒక్క మార్కులు ఫస్ట్ ఇయర్ సిఈసీ నాలుగు వందల తొంభై మూడు మార్కులతోటి కూడా మనం రాష్ట్ర స్థాయిలో మంచి పొజిషన్లో ఉండడం జరిగింది సో ఫైనల్గా చూసుకున్నట్లయితే అది మెయిన్స్ కావచ్చు రేపు రాబోయే నీట్ రిజల్ట్స్ కావచ్చు రేపు రాబోయే అన్ని అడ్వాన్స్ రిజల్ట్స్ కావచ్చు లేకపోతే ఇంకా సీబీఎస్ఈ టెన్త్ రిజల్ట్స్ వస్తున్నాయి థర్టీ థర్టీఎత్ నాడు ఇంకా ఈ రెండు రోజుల్లో స్టేట్ టెన్త్ రిజల్స్ వస్తున్నాయి రిజల్ట్ ఏదైనా పర్లేదు ఆల్పోస్ట్ తెరకనా నేతం తెరగ నా బ్రాండ్ నోడౌట్గా ఆ కార్పొరేట్ డీట్గా మరి పలితాలు సాధిస్తూ ప్రతి ఇయర్ టు ఇయర్ మరి మన రికార్డులు మనమే బ్రేక్ చేసుకుంటూ అల్ఫోటే మొదలు చూసుకుని వెళ్తున్నాం ఈ సంవత్సరం ఒక విడుదలగా ఆయన పలిచేళ్ళలో కూడా ఖచ్చితంగా లాబేస్ట్ రిజల్ట్స్ ఆల్పూ సాధనలా అని చెప్పేసి నేను నమ్ముతూ మరి ఈరోజు మంచి ఫలితాలు సాధించి ఈ రోజుకి లోగానే వచ్చేసి వచ్చి నాట్లు నేను మరొకసారి అభినందిస్తున్నాను మరి మాకు సహకరించిన తల్లిదండ్రులకు అలాగే మంచి పిల్లలు పెద్దదల్లుగా ఉండి మంచి కోచింగ్ అందించిన లెక్చరర్స్ అడ్మినిస్ట్రేటివ్స్ కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను స్టూడెంట్స్ అందరూ కూడా సుగర్గా సెకండ్ ఇయర్ అయిపోయిన పిల్లలందరూ కూడా నేను వెబ్సైడ్ కోచింగ్లో ఉండవచ్చు లేదా నీట్లో ఉండవచ్చు లేదా అడ్వాన్స్లో ఉండవచ్చు ఇంకా సరే సిక్స్ ఫార్టీ సిక్స్ కాడిగేలా సిక్స్ ఫార్టీ సిక్స్ కాడిగేలా

मल्याण सात्विक एस हर्षित बी विशाल बी सात्विक बी स्ने निशांत कुमार भविका रंगुशवंत वाई विशाल

के साहसरा 467 मार्क्स, के साहसरा 467 मार्क्स, बीस बीस वी रे वर्षिनी 467 मार्क्स, पेरेंट्स को धंधे, स्टूडेंट्स पर पेरेंट्स को रावल सिरचंदन फोर 467 मार्क्स वित् पेरेंट्स ए अंजना 467 मार्क्स पेरेंट्स एस सिक्सटी 467 मार्क्स देश में के वर्षिता फोर सिक्सटी सेवन मार्क्स के वर्षिता फोर सिक्सटी सेवन मार्क्स पेरेंट्स को डावर पी सात्विका फोर सिक्सटी सेवन मार्क्स के श्रीशांत फोर सिक्सटी मार्क्स पी बन्नी 467 मार्क्स जी धीरज 467 मार्क्स